Hi friends, నా పేరు హరి నాగానంద్. మీరు చూస్తున్నారు SHORTHAND HUB channel. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మీరు రోజుకు ఒక విద్య, ఉద్యోగం మరియు గవర్నమెంట్ స్కీమ్కి సంబంధించినటువంటి అప్డేట్స్ అనేది పొందే అవకాశం ఉంటుంది. మనము ఈరోజు ఈ వీడియోలో ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఆన్లైన్లోనే జనన మరణ సర్టిఫికేట్లకు సంబంధించినటువంటి జీవో అనేది ఈరోజు రేపు అనేది తీసుకురాబోతుంది. దాంతోపాటు ఏదైతే నిన్న కేంద్ర ప్రభుత్వం అగ్రవర్ణ పేదలకు 10% రిజర్వేషన్ అనేది కల్పిస్తూ బిల్లు అనేది పార్లమెంట్లో అనగా లోక్సభలో ప్రవేశపెట్టడం జరిగింది. దానికి సంబంధించిన బిల్లు రాజ్యసభలో కూడా ఆమోదం పొందడంతో ఇక రాష్ట్రపతి యొక్క సంతకం మాత్రమే మిగిలి ఉందని చెప్పుకోవచ్చు. రాష్ట్రపతి గారి సంతకం అయిన తర్వాత అది చట్టరూపంలో వచ్చే అవకాశం ఉంటుంది. సో మనము ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే జనన మరణ సర్టిఫికేట్స్ అనేది ఈరోజు రేపు జీవో జారీ చేస్తారని చెప్పి దానికి సంబంధించినటువంటి ఈ ఆర్టికల్ అనేది మనం చూస్తూ ఉన్నాము. నేను ప్రీవియస్ వీడియోలో కూడా కేంద్ర ప్రభుత్వము ఇలాంటి చట్టాన్ని తీసుకురాబోతుందని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అదే చట్టాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా తేవడానికి ప్రయత్నం చేస్తుంది. జనన మరణ వివరాల నమోదు ధృవీకరణ పత్రాల జారీని ఇక నుంచి ఆన్లైన్ ద్వారా చేపడుతున్నట్టు ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు నేడో రేపో ఉత్తర్వులు అనేది ఇచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు దాకా కూడా జనన మరణ ధృవీకరణ పత్రాలు పొందడం పెద్ద ప్రహసనం. ఇక ఆ ఇబ్బందులు తప్పే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎవరైనా వ్యక్తి చనిపోతే మరణ ధృవీకరణ పత్రం పొందాలంటే గ్రామాల్లో ముందుగా విఆర్ఓ ధృవీకరించి రెవెన్యూ ఇన్స్పెక్టర్ పంపించి అక్కడి నుంచి ఎంఆర్ఓ కార్యాలయం సూపరింటెండెంట్కి చేరుతుంది. అక్కడి నుంచి తహసీల్దార్ సంతకం అయిన తర్వాత దీనికి సంబంధించినటువంటి వచ్చే అవకాశం ఉంటుంది ఈ సంబంధించినటువంటి సర్టిఫికేట్స్. సో ఇక నుంచి ఈ డబ్బులు ముట్టజెప్పడం ఇలాంటి పరిస్థితులు తప్పించుకోవడానికి ఈ ఆన్లైన్ పద్ధతి అనేది మంచిదని చెప్పేసి గవర్నమెంట్ అనేది ఈ పథకాన్ని తీసుకురావడం జరుగుతుంది. అయితే వివాదాస్పద మరణాలు అయితే విషయంలో అయితే వాళ్ళు ఎంత డబ్బులు అడిగితే అంత ఇచ్చుకోవాల్సి వస్తుందని ఇలాంటి వాటివన్నీ కూడా తప్పించడానికి ఈ ఆన్లైన్లోనే జనన మరణ సర్టిఫికేట్స్ అనేది ఇష్యూ చేస్తున్నామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అనేది చెప్పడం జరుగుతుంటుంది. జనన సర్టిఫికేట్ విషయంలో కూడా అంతే పరిస్థితి. ఆసుపత్రుల్లో శిశువు జన్మించగానే ఆ వివరాలను ఆయా మున్సిపాలిటీ లేదా గ్రామ పంచాయతీకి ఆసుపత్రి యాజమాన్యాలు పంపుతాయి. ఆయా కార్యాలయాల నుంచి ఈ పత్రం అనేది తీసుకోవాల్సి ఉంటుంది. మగ శిశువులు అయిన కనుక పుట్టినట్లయితే ఇంకా ఎక్కువ డబ్బులు కూడా డిమాండ్ చేస్తున్నారని చెప్పేసి ప్రభుత్వం దృష్టికి వచ్చిందని చెప్పేసి చెప్పడం జరిగింది. సో వీటన్నిటిని కూడా తప్పించడానికి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆన్లైన్లోనే వీటన్ని పత్రాలు కూడా ఇష్యూ చేయడానికి రెడీ అవుతుంది. సో ఈ రోజు రేపో జీవో అనేది కూడా వస్తుందని చెప్పేసి ఈ ఆర్టికల్ యొక్క సారాంశము. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మరిన్ని వీడియోస్ అనేది మీరు పొందే అవకాశం ఉంటుంది. అలాగే నేను నిరుద్యోగ భృతి, ఏదైనా సరే కుటుంబంలో ఒక అమ్మాయి పుట్టినప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అన్ని స్కీమ్స్, ఇలా మంచి మంచి వీడియోస్ అనేది చేయడం జరిగింది. మన అఫీషియల్ వెబ్సైట్ www.shortandhub.comలో కనుక మీరు విజిట్ చేసినట్లయితే మరిన్ని లింకులు అనేవి మీరు చూసే అవకాశం ఉంటుంది. Thank you.